పేరుకే అది భూతల స్వర్గం, అడుగు పెడితే అంతా నరకం. ఒకటి కాదు, రెండు కాదు, 70 ఏళ్లుగా రగులుతున్న కాశ్మీరంలో ప్రతి శుక్రవారం అక్కడ యుద్ధం తప్పదు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వీధులన్నీ ఒక్కసారిగా యుద్ధభూమిగా మారిపోతాయి. మంచు పూల కాశ్మీరం కాస్త భగ్గున మండిపోతుంది. చేతుల్లో రాళ్లతో యువకులు, తుపాకులు పట్టిన సైనికులు ఇద్దరూ ఈ గడ్డపై పుట్టిన బిడ్డలే. అయినా ఈ యుద్ధం మాత్రం ఆగదు.
Kashmir పేరు చెప్పగానే మనకు మంచు కొండల్లో మిలమిల మెరిసిపోయే అందాల ప్రదేశం గుర్తొస్తుంది. కానీ అలాంటి కాశ్మీరం ఒకప్పుడు ఉందేమో కానీ ఇప్పుడున్న కాశ్మీరం మాత్రం నిత్యం రగిలే రావణ కాష్టం. ఓవైపు వేర్పాటువాదులు, మరోవైపు ఉగ్రవాదులు, ఓవైపు సైన్యం, మరోవైపు స్థానిక యువకులు, ఓవైపు ప్రజలు, మరోవైపు పార్టీలు, ఓవైపు రణం, మరోవైపు రాజకీయం, ఓవైపు చేతిలో రాళ్లు, మరోవైపు తుపాకీ గుళ్ళు. ఇదే ఇప్పుడు మన కంటికి కనిపిస్తున్న కాశ్మీరం. భారతమాత నుదుటన దిద్దిన ఈ సింధూరం కాస్త రగిలే అగ్నిగుండంలా మారిపోయింది. ప్రశాంతతకు మారుపేరైన కాశ్మీరం కాస్త ఇప్పుడు కాలుతున్న పూలతోటగా మారిపోయింది. ఇదేదో నిన్న మొన్న మొదలైన సంక్షోభం కాదు, 7 దశాబ్దాల కిందట రాజుకొని ఇప్పటికీ రావణ కాష్టంలా మండుతున్న సంక్షోభం. కాశ్మీర్లో ఇలాంటి దృశ్యాలు ప్రతి శుక్రవారం మామూలే. గతేడాది బుర్హాన్ వని ఎన్కౌంటర్ తర్వాత ఇలాంటి దాడులు అక్కడ నిత్యకృత్యమైపోయాయి. ఇలా ముఖాలకు ముసుగులేసుకుని సైన్యం మీద రాళ్లు రువ్వుతున్న యువకులు కాశ్మీరీలే. వాళ్లను ప్రోత్సహించేది మాత్రం వేర్పాటువాదులు, నిధులిచ్చేది తీవ్రవాదులు. ఇవన్నీ నిజాలే. క్రమంగా కాశ్మీరీల మెదళ్ల కుదుళ్లలోకి భారత్ మీద ద్వేషాన్ని నింపేస్తూ భారతమాత మీద కక్ష కట్టేలా చేస్తున్నారు. ఇన్నాళ్లు ముసుగులేసుకున్న యువకులే ఇలా సైన్యం మీద తెగబడేవారు. కానీ గత నెల పుల్వామాలోని ఓ సెకండరీ ఎడ్యుకేషన్ కాలేజీ విడిచిపెట్టగానే అందులో చదివే అమ్మాయిలు చేతిలో బ్యాగులు, బాస్కెట్బాళ్లు పట్టుకుని రోడ్డు మీదకు వచ్చారు. ఇలా వచ్చారో లేదో సైన్యం మీద రాళ్ల వర్షం కురిపించారు. కాశ్మీరీ అమ్మాయిల చర్యకు అక్కడి భద్రతా దళాలు ఒక్కసారిగా నివ్వెరపోయాయి. రాళ్లు రువ్వుతున్న అమ్మాయిలను నిలువరించలేక, ప్రతిదాడి చెయ్యలేక నిశ్చేష్టులైపోయారు. గతేడాది జూలై 10న బుర్హాన్ వని ఎన్కౌంటర్ జరిగిన మర్నాటి నుంచి కాశ్మీర్లో హింస నిత్యకృత్యమైపోయింది. బుర్హాన్ వని ఎన్కౌంటర్తో కాశ్మీరీలో హింసకు బహిరంగంగా లైసెన్సులు వచ్చినట్లు అక్కడి యువత ఫీలవుతోంది. ఒక తీవ్రవాదిని ఎన్కౌంటర్లో హతమార్చినందుకు భారతీయ సేనలకు అవమానాలు, రాళ్లదాడులే ప్రతిఫలంగా దక్కాయి.
గత 10 నెలలుగా కాశ్మీర్లో హింస జరగని రోజు లేదంటే అతిశయోక్తి కాదు. ఎక్కడి వరకు ఎందుకు, అనంతనాగ్ ఉప ఎన్నికల్లో పోలింగ్ వాయిదా వేసేంత స్థాయిలో హింస చెలరేగింది. ఇక Kashmir ఎంపీ స్థానానికి నిర్వహించిన ఎన్నికల్లో కనీసం 15,000 మంది కూడా ఓటేయడానికి రాలేదు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక పార్లమెంటు స్థానానికి ఇంత తక్కువ సంఖ్యలో ఓట్లు పోలవటం ఇదే మొదటిసారి. కానీ 10 నెలల కిందట బుర్హాన్ వని అనే తీవ్రవాదిని భద్రతా దళాలు హతమార్చిన తరువాత అతని అంత్యక్రియలకు లక్షల్లో జనం పోటెత్తారు. ఒక తీవ్రవాది అంతిమయాత్రకు ఇంతమంది జనం ఎందుకొచ్చారు? అదే తమను పాలించే ఎంపీని ఎన్నుకోవడానికి మాత్రం ఎవ్వరూ ఎందుకు రాలేదు? భయమా లేక ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అన్నది పాలకులకే తెలియాలి. బుర్హాన్ వని ఎన్కౌంటర్ తర్వాత Kashmir లోయలో కర్ఫ్యూ కంటిన్యూ అవుతూనే ఉంది. సైన్యంపై రాళ్లు రువ్వటం అన్నది నిత్యకృత్యమైపోయింది. గత 10 నెలలుగా జరుగుతున్న ఈ అల్లర్లలో 90 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇక భద్రతా దళాల దాడుల్లో 14,000 మంది పౌరులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇక 4,000 మంది భద్రతా దళాలకు కూడా గాయాలయ్యాయి. గతేడాది నవంబర్ 8న పెద్ద నోట్లు రద్దు చేసిన తర్వాత కొన్నాళ్ల పాటు కాశ్మీర్లో రాళ్లు రువ్వటం తగ్గుముఖం పట్టినా ఇప్పుడు మాత్రం మళ్లీ పుంజుకుందనే చెప్పాలి. గతంలో మాదిరిగానే ఇప్పుడు ప్రతి శుక్రవారం కాశ్మీర్లో రాళ్లు రువ్వటం, పాకిస్తాన్ జెండాలు పట్టుకుని ఆందోళనలు చేయటం కామన్ అయిపోయింది. ఇలా ఇప్పటికీ ఈ ఆందోళనలు కొనసాగుతున్నా వాటి ప్రభావం పెద్దగా ఉండదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పుగా అర్థం చేసుకుంటున్నాయి. కానీ Kashmir ఉప ఎన్నికల్లో పడిపోయిన పోలింగ్ శాతం, ఆపై అమ్మాయిలు కూడా రోడ్ల మీదకొచ్చి ఇలా రాళ్లు రువ్వుతున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. దీనికి తోడు గత నెలలో ఫరూక్ అహ్మద్దార్ అన్న పౌరుణ్ణి భద్రతా దళాలు జీపుకు కట్టేసి తీసుకువెళ్లటం కూడా చాలా విమర్శలకు తావిచ్చింది. ఇలా భద్రతా దళాలు దార్ను జీపు ముందు భాగానికి కట్టేసి 12 ఊళ్లు తిప్పినట్లు ఆరోపణలొచ్చాయి. పోలింగ్ రోజు రాళ్లు రువ్వుతున్న నిరసనకారుడి నుంచి తప్పించుకోవడానికి ఇలా దారనే యువకుణ్ణి జీపు కట్టేసి తమకు రక్షణ కవచంగా వాడుకున్నాయన్న విమర్శలు వెల్లువెత్తాయి. నిజానికి దారు కూడా భద్రతా బలగాల మీదకు రాళ్లు రువ్విన వారిలో ఒకడు. ఈ అంశంపైన అదే స్థాయిలో విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రజలు సైన్యం మీద రాళ్లు రువ్వడానికి 100 కారణాలుంటాయి. కానీ వ్యవస్థలో ఒక భాగంగా ఉన్న సైన్యం కూడా అదే తప్పు చేయటం ఎంతవరకు సబబు అన్న ప్రశ్న వినిపించింది. సైన్యం ఇలా తమకు రక్షణగా ఒక పౌరుణ్ణి జీపుకు కట్టేయటం, భద్రతాలు రూబే ఎవరికైనా ఇదే గతి పడుతుందని సైన్యం హెచ్చరించటంపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
సైన్యం మాత్రం ఈ ఆరోపణల్ని ఖండించింది. అతన్ని ఓ 100 మీటర్లు అలా కట్టేసి తీసుకెళ్లి వదిలేశామంటోంది. ఎవరి మాట నిజం అన్నది తేల్చేందుకు ఆర్మీ దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేసింది. ఒకవైపు వేర్పాటువాదుల ప్రోద్బలంతో స్థానిక యువత భారత సైన్యానికి వ్యతిరేకంగా అడుగులేస్తోంది. ఇండియన్ ఆర్మీ సహనం వహిస్తున్న కొద్దీ రెచ్చిపోతూనే ఉంది. ఇక ఇదే కారణంగా దార్ను ఆర్మీ జీపుకు కట్టేసి తీసుకువెళ్లటం కూడా తప్పే అన్న అభిప్రాయాలున్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లోనే సైన్యం అలా ప్రవర్తించినా ఒక సామాన్యుణ్ణి మానవ కవచంగా వాడుకున్న సైన్యం తీరుపై విమర్శలు వినిపించాయి. కానీ సైన్యం చేసిన పనిని చాలామంది సమర్థించారు కూడా. ఈ ఘటనకు కారణం మేజర్ లీతుల్ గగోయ్. తమపై రాళ్లు రువ్వుతున్న వారిని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తూ దార్ను పట్టుకుని అతన్ని ఇలా జీపుకు కట్టేశామని, ఇలా చేసిన తర్వాత రాళ్లు రువ్వటం ఆపేశారన్నది గగోయ్ చెబుతున్న మాట. అయితే దారు మాత్రం తనకేమీ తెలియదని, తాను బైక్ మీద వస్తుంటే సైన్యం బలవంతంగా తనను ఆపి జీప్కు కట్టేశారని చెప్పుకొస్తున్నారు. దీని మీద సమగ్ర విచారణ ఇలా సాగుతున్న తరుణంలోనే భారత ఆర్మీ చీఫ్ బిపిన్ రావత్ చేసిన వ్యాఖ్యలు కూడా అగ్నికి ఆజ్యం పోసేలా ఉన్నాయి. కాశ్మీర్లో సైన్యంపై రాళ్లదాడి చేసిన వాళ్లకు తూటాలతో సమాధానం చెప్పాలన్నారు బిపిన్ రావత్. కాశ్మీర్లో అధర్మ యుద్ధం జరుగుతోందని, ప్రజలు సైన్యంపై రాళ్లదాడి కాకుండా తూటాలతో దాడి చేయాలని, అప్పుడు తాము తగిన సమాధానం చెబుతామంటూ బిపిన్ రావత్ చేసిన వ్యాఖ్యలు మరింత ఉద్రిక్తతలకు కారణమవుతున్నాయి. మొత్తంగా ఏ చిన్న అంశాన్ని తీసుకున్నా అది కాశ్మీర్లో హింసను ప్రేరేపించడానికే దారితీస్తోంది.